నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. karnataka లో అవినీతిపై ప్రభుత్వ సలహాదారు కాంగ్రెస్ ఎమ్మెల్యే బసవరాజు రాయరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వంలో అవినీతి విపరీతంగా పెరిగిపోతుందని, ఇది అంగీకరించాల్సిన చేదు నిజమని పేర్కొన్నారు. దీంతో karnataka ప్రభుత్వానికి ఈ వ్యాఖ్యలు మింగుడు పట్టం లేదు. ప్రభుత్వ సలహాదారే అవినీతిపై వ్యాఖ్యానించడంతో ఏం చేయాలో కాంగ్రెస్ కి పాలుపోవడం లేదు. కాంట్రాక్టుల నుంచి స్కామ్ల దాకా అవినీతి రాష్ట్రం ముంచెత్తుతోంది. ఇప్పటికే ఉద్యోగులకు జీతాలు ఇచ్చేందుకు ప్రభుత్వం దగ్గర నిధులు లేని పరిస్థితి. ఇటువంటి దీనస్థితిలో అవినీతి జరుగుతుండడంతో అది అంతిమంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందిగా మారింది. ఒకప్పుడు ప్రభుత్వ భవనాలు దశాబ్దాల తరబడి చెక్కు చెదరకుండా ఉండేవని, కానీ ఇప్పుడు పట్టుమని పదేళ్లు కూడా నిలబడట్లేదని, అవినీతే ప్రధాన కారణమని బసవరాజ రాయరెడ్డి తెలిపారు. దీంతో రాష్ట్రంలో అవినీతి ఎంత హెచ్చు స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సరిగ్గా రెండేళ్లు ముగియకుండానే భారీ స్కామ్లు, కాంట్రాక్టర్ల వద్ద అవినీతి బాగోతాలు వెలుగులోకి వచ్చాయి. ముడా వక్ఫ్ భూములు, వాల్మీకి కార్పొరేషన్, లిక్కర్ స్కామ్ తో పాటు బృహత్ బెంగళూరు మహానగర పాలిక బీబీఎంపీలో వ్యర్థాల నిర్వహణ కాంట్రాక్టుల్లోనూ అవినీతి జరిగిందనే ఆరోపణలు వస్తున్నాయి. పెద్ద పెద్ద కుంభకోణాలతో పాటు రాష్ట్రంలో అవినీతి సంస్థాగతంగా బలంగా ఉంది. దీనిపై గత నెలలో ఇన్ఫోసిస్ మాజీ సీఎఫ్ఓ మోహన్ దాస్ పాయ్ సైతం ఆగ్రహం వ్యక్తం చేశారు. లంచాల కోసం వ్యాపారులను ప్రభుత్వ అధికారులు వేధిస్తున్నారని మండిపడ్డారు. ఇకనైనా ఈ వేధింపులను అడ్డుకోవాలని ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్లను ఆయన కోరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో బెంగళూరులోని చిన్న వ్యాపార సంస్థలపై ప్రభుత్వ అధికారుల వేధింపులు ఆగడం లేదంటూ మోహన్ దాస్ ట్వీట్ చేశారు. బెంగళూరులో చిన్న స్పోర్ట్స్ గూడ్స్ స్టోర్ను నడుపుతున్న తన మిత్రుడు ఎదుర్కొంటున్న ఇబ్బందులను వివరించారు. లక్షల్లో ముడుపులు చెల్లించాలంటూ అధికారులు నిత్యం వేధించడాన్ని ప్రస్తావించారు. చిన్న వ్యాపార సంస్థల యాజమానులపై వేధింపులు, లంచాల పీడిఎంపులను వెంటనే అడ్డుకోవాలని ఆయన సీఎం, డిప్యూటీ సీఎంని కోరారు. ఇక ఎన్నికల్లో గెలుపొందేందుకు వాల్మీకి కార్పొరేషన్ కి సంబంధించిన నిధులను దారి మళ్లించినట్లు కూడా ఆరోపణలు వచ్చాయి. దాదాపు నూట ఎనభై ఏడు కోట్ల రూపాయల నిధులను దారి మళ్లించినట్లు ఈడీ గుర్తించింది. అక్రమాస్తుల వ్యవహారంపై సిట్, సిబిఐ విచారణ జరిపి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని వివిధ బ్యాంకుల్లో ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు రెండు కోట్ల నగదును నకిలీ ఖాతాలకు బదిలీ చేసినట్లు గుర్తించారు. బెంగళూరు నగరంలోని ఎంజీ రోడ్డులోని యూనియన్ బ్యాంక్ నుంచి నూట ఎనభై ఏడు కోట్ల నగదు బదిలీ అయింది. ఇందులో రాష్ట్ర గంగా సంక్షేమ పథకానికి నలభై మూడు పాయింట్ మూడు మూడు కోట్లు కేటాయించారు. ప్రభుత్వ ఆదేశాలను బేఖాతారు చేస్తూ వివిధ ఖాతాలకు నగదు బదిలీ చేసి నగదుగా మార్చుకున్నారని ఈడీ అభియోగాలు మోపింది. ఈ కుంభకోణంపై ఈడీ తన నివేదికను సమర్పించింది. అవినీతికి పాల్పడిన ఎనభై తొమ్మిది కోట్లలో నలభై రెండు కోట్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి బి నాగేంద్ర సన్నిహితులకు చేరినట్లు నివేదికలో పేర్కొంది. బళ్ళారి లోక్సభ ఎన్నికల ఖర్చు కోసం కార్పొరేషన్ కి చెందిన ఇరవై పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల రూపాయలను దుర్వినియోగం చేసింది. ఎన్నికల ఖర్చుతో పాటు వ్యక్తిగత అవసరాల కోసం కేటాయింపులు చేశారు. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి ఇంటిపై సోదాలు నిర్వహించగా కొన్ని కీలక వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. నాగేంద్ర మిత్రుడు విజయ్ కుమార్ మొబైల్ ఫోన్ను సీజ్ చేసి స్వాధీనం చేసుకోగా అందులో డబ్బు పంపిణీ చేసినట్లు ఉన్న పూర్తి వివరాలు బయటపడ్డాయి. ఈ చర్య వెలుగులోకి రావడంతో మొబైల్ ఫోన్ను స్వ ధ్వంసం చేశారని, మిగతా నిందితులను బెదిరింపులకు గురి చేశారని ఈడీ ఆరోపించారు. కేవలం అంటే కేవలం కింది స్థాయి నేతలే కాదు, ఏకంగా సీఎం సిద్ధరామయ్య సైతం కుంభకోణాల్లో స్వయంగా పాలు పంచుకున్నారంటే రాష్ట్రంలో అవినీతి ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మైసూర్లో దశాబ్దాల క్రితం సిటీ ఇంప్రూవ్మెంట్ ట్రస్ట్ బోర్డు ఉండగా దాని స్థానంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో Mysore urban development authority MUDA ఏర్పడింది. సీఎం సిద్ధరామయ్య భావమర్ది మల్లికార్జున స్వామి కేసరే గ్రామం సర్వే నెంబర్ నాలుగు వందల అరవై నాలుగులో ఉన్న మూడు పాయింట్ ఒక్క ఆరు ఎకరాల వ్యవసాయ భూమిని రెండు వేల నాలుగులో కొనుగోలు చేశారు. సదరు భూమిని మల్లికార్జున స్వామి మైసూరుకు చెందిన నిగాబింగ్ జౌరా చిన్న కుమారుడు దేవరాజ్ నుంచి కొనుగోలు చేసినట్లు రికార్డులు ఉన్నాయి. అది దేవరాజ్ పిత్రార్జితం కాగా మల్లికార్జున స్వామి ఆడపడుచు లాంఛనంగా సిద్ధరామయ్య భార్య పార్వతికి దాన విక్రయం చేశారు. సదరు భూమిని ముడా స్వాధీనం చేసుకుని పార్క్ ఏర్పాటు చేసింది. పరిహారంగా ఆమెకు పద్నాలుగు ఇండ్ల స్థలాలు కేటాయించింది. ముడాలో వేలాది స్థలాలు ఖాళీగా ఉన్నాయి. కానీ సిద్ధరామయ్య అభివృద్ధి చెందిన విజయనగరే లేఅవుట్ ఇంటి స్థలాల మంజూరు చేయాలని ఎమ్మెల్యేగా ముడాకు రాసిన సిఫారసు లేఖను జేడీఎస్ ఇటీవలే బహిర్గతం చేసింది. ప్రస్తుతం ఈ ఇంటి స్థలాల విలువ డెబ్బై కోట్లకు పైగానే పలుకుతోంది. కేసర పరిధిలో ఇప్పటికీ చదరపు అడుగు రెండు నుంచి మూడు వేలు పలుకుతుండగా విజయనగర్ లేఅవుట్లో పది నుంచి పన్నెండు వేల వరకు ధర పలుకుతున్నట్టు ఇంటి స్థలాలను సిద్ధరామయ్య పొందారనే ఆరోపణలున్నాయి. ఈ ఆరోపణలు రాగానే సిద్ధరామయ్య తనను తాను రక్షించుకునేందుకు భూములను తిరిగి ఇచ్చేస్తున్నట్లు ప్రకటించిన దీనిపై విచారణ మాత్రం జరుగుతోంది. ఇక కుక్కపిల్ల సబ్బుబిల్ల అగ్గిపుల్ల కాదేది కవితకు అనర్హమని నాడు శ్రీశ్రీ అనగా నేడు కాదేది కుంభకోణాలకు అనర్హం అనేది కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న పద్ధతిగా తెలుస్తోంది. రాష్ట్రంలో చెత్త నిర్వహణ విషయంలోనూ అవినీతికి పాల్పడిన చరిత్ర కాంగ్రెస్ కే దక్కింది. బృహత్ బెంగళూరు మహానగర పాలిక బీబీఎంపీలో ఘన వ్యర్థాల నిర్వహణ కాంట్రాక్ట్ ను లోపభూయిష్టంగా ఓ కంపెనీకి అప్పగించినట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో నలభై వేల కోట్ల మేర అవకతవకలు జరిగినట్లు అవినీతి నిరోధక ఫోరం అధ్యక్షుడు ఎన్ఆర్ రమేష్ సంచలన ఆరోపణలు చేశారు. ఈ మేరకు ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై పత్రాలతో కూడిన సాక్ష్యాలను ఫిర్యాదుతో సహా అందజేశారు. బీబీఎంపీ పరిధిలోని ఘన వ్యర్థాల నిర్వహణ contract Rummy infrastructure private limited కంపెనీకి ప్రభుత్వం అప్పగించింది. అయితే టెండరింగ్ నియమాలను పాటించకుండా ముందస్తు ఒప్పందంలో భాగంగానే ఇరవై ఐదేండ్ల పాటు ఈ పనులను సదరు కంపెనీకి ప్రభుత్వం అప్పగించిందని రమేష్ ఆరోపించారు. బ్లాక్ లిస్ట్ లో ఉన్న ఓ కంపెనీకి ఇంత పెద్ద కాంట్రాక్ట్ ఎలా అప్పగిస్తారని మండిపడ్డారు. సీఎం సిద్ధరామయ్య కేబినెట్లోని ముప్పై మూడు మంది మంత్రులకు ఈ కుంభకోణంలో పాత్ర ఉందని ఆరోపించారు. ప్రభుత్వ నిర్ణయంతో నలభై వేల కోట్ల ప్రజాధనం పక్కదారి పట్టిందని ధ్వజమెత్తారు. దీనిపై పారదర్శకమైన విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఇక ఓవైపు భారీ స్కామ్లు జరుగుతూ ఉంటే చిన్న చిన్న స్కామ్లు కొక్కోలలుగా జరుగుతున్నాయి. వర్క్ భూములకు సంబంధించి హౌసింగ్ శాఖ మంత్రి బిజడ్ జమీర్ అహ్మద్ ఖాన్ ఎక్సైజ్ శాఖలో అధికారుల బదిలీలు, షాపుల లైసెన్సుల జారీకి భారీగా వసూళ్లకు తెగబడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆ శాఖ మంత్రి ఆర్బి తిమ్మాపూర్ బెలగావి తహసీల్దార్ కార్యాలయంలో ఉద్యోగి మరణంలో మహిళా మంత్రి లక్ష్మీ హెబల్కార్ అనుచరుడి పాత్ర పై కూడా వార్తలు రావడం వెరసి karnataka లో కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి అంతా ఇంతా కాదు, అవినీతి ఊబిలో కూరుకుపోయిందని చెప్పొచ్చు. వీటన్నిటిని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇది మరింతగా కొనసాగితే ఖచ్చితంగా తమ ఓటమి ఖాయమని ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ నాయకులు గుర్తిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు బసవరాజ రాయరెడ్డి తాజాగా ఆరోపణలు గుప్పించారు. మరి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా మారుతుందా లేక అవినీతితో రాష్ట్రాన్ని నిండా ముంచుతుందా తెలియాలంటే వేచి చూడాల్సిందే. కానీ మరీ చెత్త చెత్త మీద, వ్యర్థాల మీద కూడా అవినీతి చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. బాబోయ్, కాంగ్రెస్ అవినీతి చిట్టాల డబ్బులు నలభై వేల కోట్లు వీళ్ళు అవినీతి చేసిన సొమ్మును తీసుకొస్తే karnataka లో ఉన్న అప్పులన్నీ తీరిపోయి karnataka స్టేట్ డెవలప్గా అయిపోతుందేమో. వీళ్ళు డెవలప్ అయితే చాలు, ప్రజలు ఏమైపోతే ఏంది అనుకునే నాయకులుగా karnataka congress తయారైంది అంటే ఇక కాంగ్రెస్ అధికారంలో ఉన్న మిగిలిన స్టేట్స్లో పరిస్థితి ఏంది, కాంగ్రెస్ దేశవ్యాప్తంగా అధికారంలో ఉన్నప్పుడు జరిగిన పరిస్థితులు ఏంటి అనేది బేజీరు వేసుకుంటే ఒక్కసారి భయాందోళనకు రావాల్సి వస్తుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. త్వరలోనే ఆర్ వాయిస్ ఒక ఆఫీస్ స్టార్ట్ చేయాలనుకుంటుంది. ఇటు శాలరీస్ విషయంలో కానీ అటు ఆఫీస్ ఎక్విప్మెంట్ విషయంలో కానీ చాలా కష్టపడుతున్నాం. కష్టపడుతున్నా కూడా ఎంతోమంది ఆర్ వాయిస్ను చూస్తున్న ప్రేక్షకులు మమ్మల్ని కలవాలి అనుకుంటున్నారు. ప్రాపర్ ఆఫీస్ లేకపోవడంతో ఎవరిని కలవలేకపోతున్నాం. కానీ అందరినీ కలవాలి, మీ అందరి సలహాలు సూచనలతో ఇంకా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నాం. ఆ నేపథ్యంలో అడుగు వేయాలి అనే ఆలోచనలో ఉన్నాం. సో ప్లీజ్ ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద PhonePe, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతి క్షణం తప్పిస్తున్న మా అందరికీ సపోర్ట్గా నిలవండి. అలాగే చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారండి. మీరు తలుచుకుంటే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి చేరుకోవడం చాలా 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 ఈజీ. అలాగే I swear మీ వ్యాపారం కూడా ఖచ్చితంగా వృద్ధిలోకి వెళ్తుంది. అందుకని వ్యాపార ప్రకటనల ద్వారా ఈ ఛానల్కి మద్దతుగా నిలవండి. ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.